చిత్తూరు జిల్లా పుంగనూరు శక్తి స్వరూపిణి కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయానికి వివిధ హక్కుల కోసం గురువారం రెండవ రోజు బహిరంగ వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా పది హక్కుల కోసం వేలం నిర్వహించగా ఏడు హక్కులకు మాత్రం గుత్తేదారులు వేలం పాడారు. ఒకటి పాయింట్ సున్నా ఒకటి కోట్లు వేలంపాట ద్వారా ఆదాయం వచ్చింది. గత ఏడాది కంటే ఇరవై పాయింట్ ఆరు మూడు లక్షలు అధికంగా ఆదాయం చేకూరింది. వేలంపాటల్లో టెండర్ దాఖలు కాని కొన్ని హక్కులకు త్వరలోనే రెండవసారి వేలంపాట నిర్వహిస్తామని ఆలయ చైర్మన్ నాగరాజారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు భాస్కర్ రెడ్డి, రాజేష్, పవన్ కుమార్, భారతి, బుడ్డమ్మ, లక్ష్మీదేవమ్మ, హైమావతి, చంద్రమౌళి, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను బోయకొండ గంగమ్మ ఆలయం వివిధ లైసెన్స్ హక్కుల కోసం వేలం వేయడం జరిగింది. నిన్న ఈరోజు నిన్న చెప్పినాం. నిన్న అయితే మూడు కోట్ల పద్దెనిమిది లక్షల ఏడు వందల నలభై రూపాయలు నిన్న అయింది. ఈరోజు ఒక కోటి ఒక లక్ష యాభై ఏడు వేలు అయింది. మొత్తం కలిపి నాలుగు నాలుగు కోట్ల ఇరవై లక్షల ముప్పై వెయ్యి అయింది. నాలుగు కోట్ల ఇరవై లక్షల ముప్పై వెయ్యి అయింది ఈ సంవత్సరం. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరము దాదాపు డెబ్బై ఏడున్నర లక్ష ఎక్కువగా వచ్చింది. ఈసారి రేట్లు తగ్గించినా కూడా భక్తుల సౌకర్యం కోసము ఏదైతే పొటాలు ఇవి ఉన్నాయో, తలకాయల ధరలు, కటింగ్ రేట్లు అన్నీ తగ్గించినా కూడా ఈ ఆదాయం వచ్చింది. ఇంకా మాకు మెయిన్గా టోల్గేటు, తలనీలాలది, తర్వాత పాదరక్షణ ఉండే స్థలము ఇంకా కొన్ని వే వాయిదా పడినాయి. అవి వేస్తే మరింత ఆదాయం రావచ్చు. మాది దాదాపు ఐదు కోట్ల పైన పై మాట కానీ తగ్గదు. మరి మా మంత్రి గారు, మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాలతో భక్తుల మనోభావాలని దృష్టిలో పెట్టుకొని చాలా తగ్గించి ఆదాయమే ముఖ్యం కాదు, మనం భక్తులు కూడా సౌకర్యం కల్పించాలని ఒక సదుద్దేశంతో ఈ వేలం పాటలు నిర్వహించినాము. అయినను కూడా గత సంవత్సరం కన్నా ఎక్కువ రావటం అనేది నిజంగానే చాలా గొప్ప పరిణామం. మున్ముందు కూడా మాకు ఆదాయంతో ఆదాయం కన్నా భక్తుల సౌకర్యాలకే మా పాలక మండలి ముందుంటుందని మీ మూలంగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ బోయకొండని పెద్దిరా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో వారి సూచనల మేరకు మరింత అభివృద్ధికి తీసుకొని పోతామని మీ మూలంగా నేను తెలియజేసుకుంటాను.
చేయబడును. చివరిగా సీలు టెండర్లు తెరవబడును. వీటిలో ఏది ఎక్కువైనదో సదరు హెచ్చుపాట మొత్తము ఖరారు చేయబడును. సీలు టెండర్ నందు పాల్గొన్న వారు, ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ నందు పాల్గొన్న వారు కూడా బహిరంగ వేలం నందు నేరుగా డిపాజిట్ చెల్లించి పాల్గొనవచ్చును. ఆధార్ లేదా ప్రభుత్వ ఫోటోదారులకు ముఖ్యంగా గమనించుకోవాల్సినది ఏమనగా, పాట ముగిసిన వెంటనే మొదటి రెండు స్థానములలో ఉన్న వారి డిపాజిట్ తప్ప మిగిలిన వారి డిపాజిట్లు వాపసు ఇవ్వబడిన తదుపరి సాయంత్రం ఆరు గంటల లోపు పాట మొత్తము చెల్లించిన తరువాత పాటలు. మరుసటి రోజు రెండవ హెచ్చుపాటదారుడు తను పాడిన మొత్తము సాయంత్రం ఆరు గంటల లోపు చెల్లించినచో అతని పేరిట పాట కొట్టివేయబడును. అట్లు చెల్లించని ఎడల అతని డిపాజిట్ కూడా అపరాధ రుసుము కింద దేవస్థాన ఖాతాకు జమ చేసుకుని మరలా బహిరంగ వేలం నిర్వహించబడును. పాట పాడిన తర్వాత దేవస్థానమునకు డబ్బు చెల్లించని వారిని బ్లాక్ లిస్ట్ లో ఉంచబడి మరలా ఎప్పుడు బహిరంగ వేలంలో పాడుటకు అనుమతించబడదు.
గొప్ప శుభవార్త. మా పాలక మండలి రాగానే ఈరోజే ఐసిఐసిఐ బ్యాంక్ అగ్రిమెంట్ అంతా అయింది, ఈరోజే ఇవ్వటం జరిగింది. త్వరలోనే ఒక దాదాపు ఇరవై లేదా ముప్పై రోజుల్లోనే బ్యాంక్ కూడా ఓపెన్ అవుతుంది. మరీ ముఖ్యంగా ఆన్లైన్లో భక్తులు చాలా సౌకర్యంగా ఉంటుంది. కింద పైన కూడా రెండు ఏటీఎంలు కూడా ప్రారంభిస్తాం. ఈ ఐసిఐసిఐ బ్యాంక్ ఆన్లైన్ ద్వారా భక్తులకి చాలా ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం.